హాయ్ అండి, అందరికీ నమస్కారం. అబ్బాయిలకి పెళ్ళి కావటం ఎందుకు కష్టంగా మారింది? ప్రస్తుతం ఉన్న సొసైటీలో అబ్బాయిలు బెండకాయల్లా ఎందుకు ముదిరిపోతున్నారు? ప్రతి ఇంటికి ఒక పెళ్లి కాని ప్రసాద్ ఉంటున్నాడు. దీని మీద ఈరోజు నేను వీడియో చేయడం జరిగింది. ఎవరు స్కిప్ చేయకుండా పూర్తిగా వీడియో చూడాలని రిక్వెస్ట్ చేస్తున్నాను. ఇప్పుడున్న పరిస్థితి ఇది కొత్తగా వచ్చింది కాదండి, గత పదేళ్ళు పైనుంచి ఇదే ఫేస్ చేస్తున్నారు అబ్బాయిలు. మానసికంగా కుంగిపోతున్నారు, వయసు పెరిగిపోతుంది, జుట్టు ఊడిపోతుంది, బట్టబుర్ర వచ్చేసింది. ఒక ఫంక్షన్కి వెళ్ళాలన్నా, బయట ప్రపంచాన్ని చూడాలన్నా బంధువుల్లో కానీ అబ్బాయిలు చాలా సిగ్గుతో మానసికంగా కుంగిపోతున్నారు. అందుకు కారణం మనందరికీ తెలుసు. ఎవ్వరు చూసినా ఏరా పెళ్ళెప్పుడు చేసుకుంటావు అని చెప్పి అడగడం జరుగుతుంది. ఇదివరకు రోజుల్లో ఏం పని చేస్తున్నావు, ఖాళీయా అని చెప్పి సరదాగా మాట్లాడుకునేవారు, అంటే ఎటకారించేవారు. ఇప్పుడు పెళ్ళి మీద ఎన్నో జోకులు. నీకు ముప్పై ఏళ్ళు వచ్చినాయి అంటే పెళ్ళి కాని ప్రసాదు అన్న బిరుదు ఒకటి ఇస్తున్నారు. మరి ఇటువంటి పరిస్థితి మన సొసైటీలో ఎందుకు చూస్తున్నాం? పాతికేళ్ళు వచ్చేసరికి ఒక బిడ్డకి తండ్రి అయ్యే మగ పిల్లవాడు మన సొసైటీలో ఈరోజు నలభై ఏళ్ళు వచ్చినా పెళ్ళి కావట్లేదు. అందుకు కారణం అమ్మాయి తల్లిదండ్రుల, అమ్మాయిల? దీనికి సమాధానంగా మీరు మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలపండి. ఫస్ట్ కారణం వచ్చేసి అబ్బాయిల పెళ్ళికి అడ్డంకిలుగా మారింది, ముళ్ళ కంచెలు వేస్తుంది అమ్మాయిల తల్లిదండ్రులే అని చెప్పాలి. ఎందుకు అంటే ఈ బాహ్య ప్రపంచంలో చాలా పద్ధతులు మారినాయి. సొసైటీలో ఒక గౌరవమైన స్థానాన్ని చదువు ద్వారా దక్కించుకుందాం అనుకుంటున్నారు. అది ఆడవనివ్వండి, మగవనివ్వండి. ఆడపిల్లని పెద్ద చదువులు చదివించటం, ఉద్యోగాల కోసమని ఇతర దేశాలకి పంపటం, ఇక్కడే మంచి జాబులు సంపాదించడం, సాఫ్ట్వేర్ జాబు ఆ పైన పోస్టులు దక్కించుకోవటం. అమ్మాయిలకి పెళ్లి మీద అసలు ఆసక్తి లేదండి. ఇది మొదటి కారణంగా చెప్పుకోవచ్చు. మన ఇండియాలో చూసుకుంటే వందకి నలభై శాతం అమ్మాయిలు పెళ్లి మీద ఆసక్తి చూపించట్లేదంట. ఇదైతే సర్వేలో తేలిన విషయం. రెండవ కారణం వచ్చేసి అమ్మాయి తల్లిదండ్రులు ఖచ్చితంగా కొన్ని రూల్స్ పెడుతున్నారు. అది కూడా మంచి సిటీలో, హైదరాబాద్ లాంటి సిటీలో ఒక సొంత ఫ్లాట్ కావాలని, అలాగే ఒక కారు కావాలని, మా కూతురు జీవితానికి సెక్యూరిటీ ఏంటని, స్టెబిలిటీ ఏంటని, నా కూతురిని నీకు ఇచ్చి పెళ్లి చేయాలంటే ముందు నీకు ఇవి ఉన్నాయా లేదా అని ఫస్ట్ క్వశ్చన్ వచ్చేసేదే పెళ్లి సంబంధాల నుంచి ఫస్ట్ క్వశ్చన్ ఇదే వేస్తారన్నమాట, ఫ్లాట్ ఉందా, కారు ఉందా అని. ఎందుకు అంటే ప్రెస్టేజ్ ఇష్యూ, సమాజంలో చూపించుకోవడానికి. ఎక్కడికి వెళ్ళినా మా అల్లుడికి టూ బిహెచ్కే ఫ్లాట్ ఉంది, అది కొనటానికి ఎంత అవుద్దండి? హైదరాబాద్ లాంటి సిటీల్లో లేదా మామూలు సిటీల్లో, పెద్ద పెద్ద సిటీలు ఇంకా ఉన్నాయి, అందులో కూడా మినిమం కోటి రూపాయలు పెడితే కానీ రాదు. కానీ ఇతనికి వచ్చే శాలరీ ఒక డెబ్బై వేలు అనుకోండి, ఈఎంఐ చూసుకుంటే యాభై వేలు కట్టాలనుకోండి, ఆ ఈఎంఐ యాభై వేలు కట్టగా ఇరవై వేలు తన ఇంటి ఖర్చులకి ఎలా సరిపోతాయి? అంటే పచారీ సామాన్లు, కూరగాయలు, ఇంకా హెల్త్ బాగోకపోతే హాస్పిటల్ ఖర్చులు, ఫోన్ ఖర్చులు, కరెంటు బిల్లులు, రవాణా ఖర్చులు, పాల ఖర్చు, నీళ్ళ ఖర్చు, మన ఎంటర్టైన్మెంట్స్, అలాగే షాపింగ్, ఇంకా పెళ్ళి పేరంటాలైతే వాటి వాళ్ళకి గిఫ్టులు, ఇవన్నీ చూసుకున్నా కూడా ఆ ఇరవై వేలు సరిపోమాట. ఈఎంఐ కడుతూ జీవితాంతం బాధపడుతూనే ఉండాలి ఆ మగాడు. అలాగే రోజు కొన్ని టెన్షన్స్ తీసుకుంటూ ఉంటాడనమాట. అంటే ఈ జాబ్ లేకపోతే నెక్స్ట్ ఈఎంఐ ఎలా పే చేయను అని రోజు దడపుడుతూనే ఉంటుంది. కానీ ఇది తల్లిదండ్రులకి అర్థం కాదు. దీనివల్ల అబ్బాయితో పాటు అబ్బాయి తల్లిదండ్రులు కూడా అప్పులు పాలవడం జరుగుతుంది. ఇదివరకు రోజుల్లో అమ్మాయి తల్లిదండ్రులు ఇటువంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేసేవారు. మరి ఇప్పుడు అబ్బాయికి ఆ వంతు వచ్చిందనాలా, వాడి జీవితం నాశనం అవుతుందనాలా అన్నది మీరే చెప్పాలి. అబ్బాయికి ఇరవై ఐదేళ్ళు పూర్తి కాగానే చదువు కూడా పూర్తవ్వాలి, కెరీర్లో గ్రోత్ ఉండాలి, మంచి సాఫ్ట్వేర్ ఉద్యోగం ఉండాలి, మంచి ప్యాకేజ్ ఉండాలి, సొంత ఇల్లు, కారు ఉండాలి. ఇవన్నీ అమ్మాయి సైడ్ నుంచి వచ్చే డిమాండ్స్ మాట. ఇంకా వాళ్ళ సైడ్ నుంచి వచ్చే ఫస్ట్ క్వశ్చన్ ప్యాకేజ్ ఎంత, శాలరీ ఎంత, సొంత ఫ్లాట్ ఉందా, ఇవే అడుగుతూ ఉంటారు. కారు ఉందా అని. చచ్చినట్టు అబ్బాయి ఫ్యామిలీ ఒప్పుకుంటున్నారు, లేకపోతే ఆ సంబంధం క్యాన్సిల్ అవుతుందని, ఇక పెళ్ళి అవ్వకుండా బ్రహ్మచారిగా ఉండిపోతాడని భయం. ఇప్పుడు మనం ఎక్కడో చూడక్కర్లేదండి, మన బంధువుల్లోనే, మన ఫ్యామిలీస్లోనే, ఇంకా చెప్పాలంటే మన గల్లీలోనే, మన ఇంట్లోనే పెళ్ళి కాని ప్రసాదులు ఉండిపోయారు. మరి ఈ పాపం ఎవరిది? అమ్మాయి తల్లిదండ్రులదా, అమ్మాయిలదా, పెళ్ళిని డిలే చేస్తున్న అబ్బాయిలదా? ఒకప్పుడు ఇదొక పోజ్తో చెప్పేవారు, పెళ్లి చేసుకోరా బాబు అంటే నేను అప్పుడే చేసుకోను అప్పుడే చేసుకోనని ఫ్రెండ్స్తో తిరగడానికి బాగా టైం పెట్టేవారు. అలాగే కొంతమంది అయితే మామూలు నార్మల్ అమ్మాయిలు నచ్చేవారు కాదు, నల్లకున్నా లేకపోతే పొట్టిగా ఉన్నా పళ్ళెత్తుకున్నా ఇటువంటి సమస్యలే చూపించేవారు అన్నమాట. తెల్లగా ఉండాలి, బాగా అందంగా ఉండాలి, హీరోయిన్లా ఉండాలి, మంచి అందగత్తై ఉండాలి నా పెళ్ళం అని చెప్పి సాకులు చెప్తూ తప్పించుకునేవారు. మరి ఇప్పుడు అసలుకి గతి లేదండి, కనీసం ఆ నల్లగొన్న అమ్మాయి కూడా దొరకట్లేదు అన్నమాట.
అంటే ఇక్కడ నలుపు అందం తక్కువని కాదు, వీళ్ళు ఏమనుకుంటున్నారో అంతా ఉల్టా అయిందని చెప్పి నేను చెప్పడం జరుగుతుంది. మగాడి పెళ్ళి ఒక కలగా మిగిలిపోతుందా? అసలు పెళ్ళిళ్ళు కాకపోతే నెక్స్ట్ జనరేషన్ని మనం ఎలా వృద్ధిలోకి తీసుకొస్తాం? పిల్లలు ఎలా పుడతారు? అమ్మాయిలు పెళ్ళి కాకుండా ఎందుకు అలా ఒంటరిగా ఉండిపోతున్నారు? దీనితో పాటు కొత్తగా లివింగ్ రిలేషన్ అని చెప్పి ఈ సాకుతో ఉంటున్నారు, డేటింగ్ అంటున్నారు. ఈ సమాజంలో కొత్త కొత్త మార్పులు వచ్చేసరికి మన వారసత్వంగా వచ్చిన సంస్కృతి సంప్రదాయాలు దెబ్బతింటున్నాయా? ఇవన్నీ ఒక భయంకరమైన ఆలోచనలు మనలోనే ఉన్నాయంటే మన పెద్దవాళ్ళలో ఇంకా అవి రోజు గుండెల్లో మంటలు రేపుతున్నాయన్నమాట. మన సొసైటీ ఎటు వెళ్ళిపోతుందో అన్నది మనకి ఒక క్వశ్చన్ మార్కుగానే ఉంది. ఎవరిని మార్చలేం. మనం మంచి చెప్పినా కూడా అది వాళ్ళు పాజిటివ్గా తీసుకోవట్లేదు, అందులో ఉన్న పాయింట్ క్యాచ్ చేయట్లేదు, ఇంకా రకరకాల క్వశ్చన్స్ వేసి మన నోరే మూపిస్తున్నారన్నమాట. ఇది ఎప్పటికీ ఎవరికీ అర్థం కాదండి. పూర్తిగా సమాజం నాశనం అయ్యాకే అర్థమవుతుందని నేను చెప్పడం జరుగుతుంది. మన పేరెంట్స్ అయితే థర్టీ ఫైవ్ ఇయర్స్ వచ్చేసరికి వాళ్ళ సొంత ఇంటి కల నెరవేర్చుకునేవారు. అదైతే పెద్ద కష్టమేమి కాదు. ఎందుకంటే మనకి వారసత్వంగా వచ్చే సంపద పెద్దవాళ్ళ నుంచి ఒకే ఇల్లు ఉండేది, ఉమ్మడి కుటుంబంగా బతికేవాళ్ళం, అందరికీ అదే ఆస్తి. ఇప్పుడు ఒక్కొక్క ఫ్యామిలీకి ఒక్కొక్క ఇల్లు, మనిషికి ఒక ఇల్లు కూడానే చెప్పాలన్నమాట. ఇలా ఉన్నప్పుడు ఎలాగా ఇవన్నీ అబ్బాయిలు సాధిస్తారు అంటే ఆ ప్రెషర్ ఎలా తీసుకుంటారు? అందులో నరక యాతన పడి ఆ ఒత్తిడికి లోనయ్యి వాడి జీవితమే బలైపోతుందన్న విషయం మనం గ్రహించట్లేదు. అప్పుడు పరిస్థితులు వేరు, ఇప్పుడు పరిస్థితులు వేరు. ఎందుకు అంటే ల్యాండ్ కాస్ట్ కూడా చాలా ఎక్కువ. ఇప్పుడు ఒక భూమి కొనాలన్నా ఫ్లాట్ కొనాలన్నా సాధ్యమైన పని కాదు. అప్పట్లో అంటే వారసత్వంగా వచ్చిన సంపదతో పాటు జాగ్రత్తగా కూడబెట్టుకునేవారు. ఇటువంటి సరదాలు విచ్చలవిడితనాలు ఉండేవి కాదు. చక్కగా చిన్న రేటుకే తీసుకునేవారు అన్నమాట. మరి ఇప్పుడు ఆ పరిస్థితులు లేవని పేరెంట్స్ ఎందుకు గ్రహించట్లేదు? అబ్బాయిల మీద ఒత్తిడి ఎందుకు తీసుకొస్తున్నారు? ఇంకా జాబ్ స్టెబిలిటీ వేరు. ఒకే చోట జాబ్ చేసేవారు, అది గవర్నమెంట్ జాబ్ అయ్యి ఉండేది ఎక్కువ శాతం. ఒకే చోట ముప్పై ఏళ్ళు ముప్పై ఏళ్ళు పైన లాక్కొచ్చేసేవారు, ఎక్కడికి కదిలేవారు కాదు. మా అయితే ట్రాన్స్ఫర్స్ అయ్యేవి. కానీ ఇప్పుడు అలా లేదు, జాబ్ స్టెబిలిటీ కూడా లేదు, అంతా గందరగోళం, అయోమయం. కారణం పోటాపోటీ చదువులు, పోటాపోటీ ఉద్యోగాలు, మగవారికి ఆడవాళ్ళు ధీటుగా ఉద్యోగాలు చేయటం, ఇది కూడా ఒక సమస్యగా అని చెప్పొచ్చు. మీలో ఎంతమంది తల్లిదండ్రులు మీ మీద ఒత్తిడి తీసుకొస్తున్నారు? ఆ ప్రెషర్కి మీరు ఎలాగా నాశనం అవుతున్నారు అంటే థర్టీ ఇయర్స్ రాగానే నీకు ఒక ఫ్లాట్ ఉండాలి, అదే సొంత ఇల్లు ఉండాలి, కారు ఉండాలి అని చెప్పి ఒత్తిడి తీసుకురావడం జరుగుతుంది. లేకపోతే నీకు పెళ్ళి కాదురా, నీకు ఎవడో పిల్లనెవర్రా అని చెప్పి భయపెట్టడం జరుగుతుంది. ఇందులో పడి అప్పులు చేసి మరీ ఈఎంఐలు కట్టుకుంటూ ఫ్లాట్ తీసుకోవడం వల్ల వాళ్ళు నలిగిపోవటం జరుగుతుంది. ఇంకా చెప్పాలంటే ఆ జాబ్ ఊడిపోతే గనక అత్తగారు మామగారి మీద ఆ ప్రెషర్ పడుతుంది, వాళ్ళు ఈఎంఐలు కట్టుకోవాలన్నమాట. ఇక్కడ తిక్క కుదురుద్ది. మనం ఒకసారి అమ్మాయిల తల్లిదండ్రుల వైపు నుంచి కూడా ఆలోచిద్దాం. అంటే వాళ్ళ భయం వాళ్ళకు ఉంటుంది. ఈ రోజుల్లో పెళ్ళి చేయాలంటేనే ఘోరమైన పరిస్థితులు. అబ్బాయిలు చాలా ఘోరంగా ఉన్నారు అనుకుంటున్నారు. కానీ తెలియంది ఏంటంటే అమ్మాయిలే అలా మారిపోయారు. కాలక్రమేపీ మొగుల్ని లేపేస్తున్నారు. కానీ వాళ్ళ సెక్యూరిటీ వాళ్ళు చూసుకుంటారు. ఇప్పుడు మనం మంచి ఫ్యామిలీలో నుంచి వచ్చిన అబ్బాయి అమ్మాయిల గురించి మాట్లాడుకుందాం. ఇక్కడ కూతురు జీవితం కోసం చాలా ఆలోచిస్తారు. చిన్నప్పటి నుంచి అల్లారు ముద్దుగా పెంచుకుంటారు, చదివిస్తారు. ఒక జాబ్ రావాలని పిల్లలతో పాటు తల్లిదండ్రుల కష్టం చాలా ఉంటుంది. అందుకనే వాళ్ళ ఆలోచనలు అలా ఉంటాయి. కానీ ఎక్కువగా డిమాండ్ చేయటం, మంచి సిటీలో ఫ్లాట్ అన్నది సాధ్యమా, అలాగే కార్ అన్నది సాధ్యమా, అవి ఇప్పుడే ఉండాలా, తర్వాత కొనుక్కోకూడదా, ఇవన్నీ ఒక్కసారి ఆలోచించండి. అంటే వాళ్ళ భయం ఏంటంటే ఇల్లు షిఫ్ట్ అవ్వాలంటే చాలా పెద్ద పని. ప్రతి రెండేళ్ళకని లేకపోతే ఎప్పుడు పడితే ఎప్పుడని సామాన్లు నెత్తి మీద పెట్టుకొని సచ్చరోల్లా తిరగాల అని చెప్పి వాళ్ళ ఉద్దేశం. ఇంకా చెప్పాలంటే ఇంటి ఓనర్ ఎప్పుడు ఖాళీ చేసామంటాడా అని చెప్పి అభద్రతా భావంతో బతకడం, ఇవన్నీ అవసరమా నా కూతురికని ఆలోచిస్తారు. కాబట్టి స్టెబిలిటీ కావాలంటారు, సేఫ్టీ కావాలంటారు, సెక్యూరిటీ లైఫ్ కావాలని చెప్తారన్నమాట. ఇది నిజం. దానితో పాటు ఒక సింగిల్ అబ్బాయే కావాలంటున్నారు. తల్లిదండ్రులకు ఒక్క కొడుకే ఉండాలి, ఇంకా అక్క చెల్లెలు అన్నదమ్ములు ఎవరు ఉండకూడదు, అప్పుడు అమ్మాయి జీవితం బాగుంటుంది అనుకుంటున్నారు. తర్వాత రెండో విషయం కూడా, తల్లిదండ్రులు అడ్డైతే వృద్ధాశ్రమంలో పడేస్తున్నారు, లేదంటే తల్లిదండ్రులు కూడా చనిపోతే ఏ కోవిడ్ వచ్చే ఒక్క సింగిల్ అబ్బాయి అయితే ఇంకా బాగుండు దేవుడా అని రోజు దండాలు పెడుతున్నారు. దీనివల్ల జీవితం నరకంగా మారుతుంది, ఒంటరిగా మారుతుంది, బుర్ర ఖరాబ్ అవుద్ది, డిప్రెషన్కి వెళ్తాం అన్నమాట. ఒక్కటి గుర్తుపెట్టుకోండి, ఉమ్మడి ఫ్యామిలీలో ఉన్న ఆనందం దేనిలోనూ ఉండదు. ఎక్కువ మంది పిల్లలున్న ఫ్యామిలీస్ చూడండి, ఒకరు ఇద్దరున్న ఫ్యామిలీస్ చూడండి, ఆ ఆనందాలు వేరు. గొడవలు ఉంటాయి, కొట్టుకున్నా తిట్టుకున్నా మళ్ళీ ఒకరికొకరు ఆపదలో అవసరం అవుతాం. నేనున్నానని ముందుకు వస్తారు ఎవరో ఒకరు. కాబట్టి పెద్ద ఫ్యామిలీని మనం ఏర్పరచుకోవాలని చెప్పి నా ఉద్దేశం. అందుకనే మన గవర్నమెంట్ కూడా ఎక్కువ మంది పిల్లల్ని కనండి అని చెప్తుంది. సరే, ఇది ఇష్టమైన వాళ్ళు చేస్తారు, లేకపోతే లేదు. ప్రస్తుతం ఉన్న జనరేషన్లో పిల్లలు చాలా ప్రెషర్కి గురవుతున్నారు. ఎందుకంటే పెళ్లి సంబంధాల నుంచి ఫస్ట్ వచ్చే క్వశ్చన్ సొంత ఫ్లాట్ ఉందా? కానీ మీరు ఈ ట్రాప్లో పడకండి. ఏదున్నా సరే ఓపెన్గా మాట్లాడండి. ఈఎంఐ ట్రాప్లో పడితే జీవితం అంతా నరకం అని వాళ్ళకి తెలియజేసినట్టు మీరు మాట్లాడాలి.
అంతేకాకుండా నాకు అప్పు చేసి ఇల్లు కొనటం ఇష్టం లేదు, నేను సేవింగ్స్ చేసుకుంటాను, లేకపోతే దేని మీదన్నా పెట్టుబడులు పెడతాను, ఆ ద్వారానే ఒక ఐదేళ్లలో నేను సొంత ఇల్లు కల నెరవేర్చుకుంటాను, మీ అమ్మాయికి ఏమీ డోకా లేదు అని వివరించండి. దీనివల్ల వాళ్ళ మనసు కొద్దికన్నా మారుతుంది. కానీ మీరు ఈ ఈఎంఐ ట్రాప్లో పడితే జీవితం నరకం. అసలు పెళ్ళి అయిన తర్వాత పట్టం కాదండి, పెళ్ళి అవదేమో అని చెప్పి పెళ్ళికి ముందు నుంచే కుర్రాళ్ళు చక్కగా ఒక ఫ్లాట్ కావాలని ఈఎంఐ ట్రాప్లో పడిపోతున్నారు. తర్వాత అప్పుల భారం. ఈ అప్పుల భారం ఉండడం సొంత ఫ్లాట్ కన్నా ఒక అద్దిల్లు తీసుకోవచ్చు. ఒక బ్రహ్మాండమైన ఇల్లు పాతిక వేలలో వస్తుంది. మీ సాఫ్ట్వేర్ శాలరీస్ ఉన్న వాళ్ళకైతే చాలా బెటర్. ఇంకా మీరు ఈఎంఐ యాభై వేలు కట్టుకోవటం కన్నా ఆ రెంట్ పాతిక వేలు కట్టిన తర్వాత ఇంకా చాలా డబ్బు మిగులుతుంది. ఆ మిగలటం, మీరు కొంచెం సేవింగ్స్ చేసుకోవటం, దేని మీదన్నా ఇన్వెస్ట్ చేసుకోవటం, హెల్త్ ఇన్సూరెన్సులు తీసుకోవటం, ఇటువంటివి చేశారనుకోండి మీ లైఫ్ బ్రహ్మాండంగా సాగుతుంది. సొంత ఇల్లు ఒకటే స్టెబిలిటీ కాదండి, దాన్ని ఇప్పుడు కొనకపోయినా ఫ్యూచర్లో ప్లాన్ చేసుకొని కొనుక్కోవటం స్టెబిలిటీ మాట, సెక్యూరిటీ మాట. ఇది అర్థమైనట్టు మీరు వాళ్ళతో మాట్లాడాలి. స్కిల్స్ పెంచుకోండి, ఎర్నింగ్స్ పెంచుకోండి. మనల్ని చేసుకునే అమ్మాయికి ఇలాంటి సెక్యూరిటీస్ ఉంటే చాలనుకుంటా, ఇంకా ఓవర్గా ఉండనవసరం లేదని నా ఉద్దేశం. అబ్బాయికి సొంత ఇల్లు లేకపోతే పెళ్ళి అవ్వదు అన్న మైండ్ సెట్ నుంచి ముందుగా అమ్మాయి పేరెంట్స్ బయటకు రావాలి. మీ అమ్మాయికి కావాల్సిందేంటో ఒక్కసారి ఆలోచించండి. అబ్బాయిల జీవితాలతో ఆడుకోకండి. మీ కూతురికి మీ అల్లుడి ద్వారా రావాల్సిన నిజమైన ఆస్తి ఏమిటి అంటే ఒక మంచి ఫ్యామిలీ, బాధ్యతగా చూసుకున్న భర్త, భర్త వైపు నుంచి అమ్మాయిని కాపాడుకునే పేరెంట్స్ ఉంటారు కదా, అత్త మామలు, ఆడపడుచులు, అన్నదమ్ములు, ఇటువంటి మంచి ఫ్యామిలీ చూడండి. అంటే చిన్న మాటలో చెప్పాలంటే ఉమ్మడి కుటుంబం ఉన్న ఫ్యామిలీకి పంపించండి. అప్పుడే అమ్మాయి పద్ధతులు మీ ఇంట్లో నేర్చుకోకపోయినా వాళ్ళ ఇంట్లో నేర్చుకుంటుంది. జాబ్ చేసినా చేయకపోయినా ఉమ్మడి కుటుంబంలోకి వెళ్తే అమ్మాయి స్కిల్స్ ఇంకా పెరుగుతాయి, ఒంటరితనం అనుభవించదు. ఇంకా నా ఫ్యామిలీ అని చాలా బాధ్యతగా ఉంటుంది. మీరు ఇవ్వవలసిన అసలైన ఆస్తి గిఫ్ట్ ఏంటి అంటే అమ్మాయి తరపు నుంచి ఉమ్మడి కుటుంబం. ఇది నా ఉద్దేశం అండి. అందరికీ ఇదే ఉద్దేశం ఉండాలని లేదు, అది మీ ఇష్టం. ఏ మగాడికైనా భార్యా బిడ్డల్ని చాలా జాగ్రత్తగా చూసుకోవాలి, బాధ్యతగా చూసుకోవాలి అన్న ఆలోచనతోనే పెళ్లి చేసుకుంటాడండి. ప్రతి మగాడికి ఇదే ఆలోచన ఉంటుంది. మనమేం చెప్పనవసరంలా ఇప్పుడు పిల్లలకే. కానీ మీరు పెళ్లికి ముందే గొంతెమ్మ కోరికలతో, అత్యాశతో మగవాళ్ళ జీవితాన్ని నాశనం చేస్తున్నారు. ముందే ఆడపిల్లని పెళ్లికి ప్రిపేర్ చేసి ఉంచుకోవట్లా. అసలు ఆడపిల్లలు కొంతమంది పెళ్లి మాట ఎత్తితేనే శవాలు ఎత్తుతున్నారు, ఇంకా చిన్న కూసిల్లాగా. పద్దెనిమిదేళ్ళు వచ్చిన కాడి నుంచి నీకు పెళ్లి చేస్తాను అన్న టాపిక్ మీరు ఏదో ఒక సందర్భంలో తీసుకురావాలి. బాధ్యతలు నేర్పాలి, వంట పని పాటలు నేర్పాలి. ఎవరైనా గెస్ట్లు వస్తే రిసీవింగ్ కానీ వాళ్ళ డ్రెస్ సెన్స్ కానీ మీరు మార్చాలి. తల్లిదండ్రుల చేతుల్లోనే ఇది ఉంటది. ప్రతి మాటలోనూ అన్నీ పంచుకోవాలి. ఇంకా మన పిల్లలు చిన్న పిల్లలు కాదు అన్న ఉద్దేశంతో వాళ్ళని పెళ్ళికి ప్రిపేర్ చేయాలి. అప్పుడే వాళ్ళ మైండ్ సెట్ రెడీగా ఉంటుంది. మీరేం చేస్తున్నారు? ఆడపిల్లని అల్లారు ముద్దుగా పెంచుకోవడం తప్పు కాదు, కానీ అప్పుడే దానికి పెళ్ళేంటి అంటున్నారు ముప్పై ఏళ్ళు వచ్చిన. ఇంకా చెప్పాలంటే తిన్న కంచం కూడా తోమనివ్వట్లేదు. అలా కూర్చోబెట్టి అమ్మాయి ముందు ఒక ల్యాప్టాప్ వేసుకొని ఆ పెట్టెలో వర్క్ చేసుకుంటూ ఉంటే మీరేదో ప్రపంచాన్ని జయించినట్టు ఆనందపడుతున్నారు. ఆడపిల్లకి కానీ ఆడదానికి కానీ అసలైన ఆనందం కుటుంబంలోనే ఉంటుంది, భర్తతోనే ఉంటుంది, పిల్లలతోనే ఉంటుంది. మన జనరేషన్ వృద్ధిలోకి వస్తుంది, వాళ్ళ భవిష్యత్తు బాగుంటుంది. అంతేగాని ముదిరిపోయేంత వరకు అచ్చటా ముచ్చటా లేకుండా మీరే చేస్తున్నారని నేను చెప్పడం జరుగుతుంది. కాబట్టి తల్లిదండ్రులు చాలా మారాలి, అమ్మాయి తల్లిదండ్రులు. ఇక్కడ అప్పుడు మీ కూతురు కూడా ముదిరిపోకుండా చక్కగా సరైన వయసులో ఈడు జోడు ఉన్నట్టు పెళ్ళిళ్ళు చేసుకుంటారు. ఇప్పుడు చూడండి, ఏ బ్యానర్ చూసినా పెళ్ళివి నలభై నలభై ఐదేళ్ళకి ఏదో కొత్త జంటలాగా న నవ వధువుల్లాగా పెళ్ళిళ్ళు చేసుకుంటారు. చూడటానికి కూడా ఎబ్బెట్టుగా ఉంటుంది. నలభై నలభై ఐదు వయసులకి మా అమ్మాళ్ళు అయితే నలభై ఏళ్ళకి ముందే అమ్మమ్మలు అయిపోయారు. కానీ ఇప్పుడు నలభై ఐదేళ్ళకి పెళ్ళిళ్ళు చేసుకుంటే మీ పిల్లలు పాకానికి వచ్చేసరికి మీరు లోకానికి పోతారు. కాబట్టి పిల్లలతో తల్లిదండ్రులు కూడా ఉండి నడిపించుకుంటూ వాళ్ళ భవిష్యత్తు తీర్చిదిద్దుతారా, లేదా మీరు ఇటువంటి అత్యాశతో గొంతెమ్మ కోరికలతో అబ్బాయిల జీవితాలను నాశనం చేసి మీకు తెలియకుండానే మీ కూతురు జీవితాన్ని నాశనం చేసుకుంటారా ఆలోచించుకోండి. ఈరోజు వీడియో ఇదండి. మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. అందరి ఇళ్లలో పెళ్లి కాని ప్రసాదులు ఎక్కువైపోయారు కాబట్టి ఈ వీడియో చేయడం జరిగింది. మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే పెళ్లి కాలేదని మీరు కుంగిపోవద్దు, మీ ప్రయత్నాలు మీరు చేసుకోండి. లేదా అరేంజ్డ్ మ్యారేజ్ అనే కాదు, లవ్ మ్యారేజ్ చేసుకున్నా కూడా అది ఎలా వస్తుందో అని చెప్పి మీరు భయంతో ఉన్నారు, అర్థమవుతుంది. కానీ మన చేతుల్లో లేని విషయం. ఇక్కడ మెయిన్ వచ్చేసి అమ్మాయి అమ్మాయి తల్లిదండ్రులు మారితేనే మీ పెళ్ళి అన్న ప్రయాణం సజావుగా సాగుద్దని నా అభిప్రాయం. ఈ వీడియో అందరికీ షేర్ చేయండి మీ ఫ్యామిలీ, ఫ్రెండ్స్, రిలేటివ్స్కి. మీ గ్యాంగ్లో పెళ్లి కాని ప్రసాదులు ఉంటే తప్పనిసరిగా మర్చిపోకుండా వాళ్ళకి షేర్ చేయండి.